హాయ్, హలో, నమస్తే. ఎప్పటిలాగే మరో వారం వచ్చేసింది. అయితే ఈ వారం పెద్దగా థియేటర్ల దగ్గర ఆసక్తి కలిగే చిత్రాలు ఏవి రిలీజ్ కాకపోవటం వల్ల వైపు ఓటీటీలో పలు ఆసక్తికర చిత్రాలు, వెబ్ సిరీస్లు స్ట్రీమింగ్ కి సిద్ధంగా ఉన్నాయి. ఏ మూవీస్ ఏ ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతున్నాయో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే Hollywood web series The Writer Gemstones, Danny మెక్స్డైన్ రూపొందించిన America black comedy television series. Danny McBride and Divine Peters Cavallaro ముఖ్య పాత్రలు పోషించగా, సిరీస్ మార్చి 10 నుండి ఇంగ్లీష్లో జియో హాట్స్టార్లో స్ట్రీమింగ్ కానుంది. అలాగే Hollywood movie Every Little Dream, family comedy entertainer గా తెరకెక్కిన ఈ మూవీ మార్చి 11 నుండి ఇంగ్లీష్లో ప్రైమ్ వీడియోలో రెంట్కి స్ట్రీమింగ్ అవుతుంది. అలాగే మరో Hollywood movie I'm Still Here. ఈ మూవీ జీవిత చరిత్ర ఆధారంగా తెరకెక్కించగా, ఈ మూవీని వర్లెస్ సెలెక్స్ దర్శకత్వం వహించారు. ఇందులో ఫెర్నాండా బోరేస్, ఫెర్నాండా మోంటెనెగ్రో, పిలార్ మెట్లో ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ మార్చి 11 నుండి ప్రైమ్ వీడియోలో ఇంగ్లీష్లో స్ట్రీమింగ్ అవుతుంది. అలాగే హాలీవుడ్ మూవీ పార్దినో, పాలో సోరెంటినో ఈ మూవీని రచించి, నిర్మించి మరియు దర్శకత్వం వహించగా, మంచి రొమాన్సిక్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీలో సెలెట్ డర్లా ఫోర్జా, సోపానియా స్టాన్డైర్లీ, డి ఓర్లుమాన్ స్పీడియో ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ మార్చి 11 నుండి ప్రైమ్ వీడియోలో ఇంగ్లీష్ లో రెంట్కి స్ట్రీమింగ్ కానుంది. మరో ఇంగ్లీష్ మూవీ బెటర్ మ్యాన్, చరిత్ర ఆధారంగా సంగీత నాటక చిత్రం. మైకెల్ గ్లిప్స్ ఈ మూవీని రచించి, నిర్మించి మరియు దర్శకత్వం వహించగా, ఇందులో గేస్ డోవేటు విలియమ్స్, ముల్వని అనీసన్ ముఖ్య పాత్రలు పోషించగా, మూవీ మార్చి 11 నుండి ఇంగ్లీష్ లో పిరమిడ్ టీవీలో స్ట్రీమింగ్ కానుంది. ఇక తెలుగు మూవీ పరాక్రమం, యాక్షన్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ సరోజ్ కుమార్ ఈ మూవీలో కథానాయకుడిగా నటించి, రచించి, దర్శకత్వం వహించి నిర్మించారు. శృతి సమ్మర్వి, అనిల్ గోపు, లక్ష్మి ఎర్లగుర్ల ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ మార్చి 13 నుండి ఈటీవీ విన్లో స్ట్రీమింగ్ కానుంది. అలాగే Hollywood web series The Crown of Time, Robert Josna రచించి బెల్లి సెల్లి పుస్తకం ఆధారంగా ఫ్యాంటసీ షో. మంచి యాక్షన్ ఎంటర్టైనర్ ఫ్యాంటసీగా తెరకెక్కిన ఈ సిరీస్ మార్చి 13 నుండి సీజన్ 3 ప్రైమ్ వీడియోలో స్ట్రీమింగ్ కానుంది. అలాగే మరో Hollywood movie The Parenting, America comedy horror చిత్రం. క్రయింగ్ జోషన్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఇందులో నిక్ దోడని, రామ్డా ప్లేన్, ప్రాస్కర్ సోసి, ఇయన్ క్రిస్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ మార్చి 13 నుండి ఇంగ్లీష్ లో ఎంఎక్స్ లో స్ట్రీమింగ్ కానుంది. అలాగే Hollywood movie Control Peak, horror suspense భయానక చిత్రం. పాలో గ్రో ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఇందులో కిల్లీ మేరీ ట్రాన్ క్రబిన్స్, you చిన్ ముఖ్య పాత్రలు పోషించగా, మూవీ మార్చి 13 నుండి ఉల్లు ఓటీటీలో ఇంగ్లీష్ లో స్ట్రీమింగ్ కానుంది. అలాగే Hollywood movie Kraven the Hunter, America super hero చిత్రం. జేసీ చందన్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఇందులో అరుణ్ టెల్లర్, జాన్సన్ టైలర్, డియానా డిబోస్ హెచ్చింగ్ ముఖ్య పాత్రలు పోషించగా, మూవీ మార్చి 13 నుండి ఇంగ్లీష్ లో నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ కానుంది. అలాగే తమిళ మూవీ ఫైర్, మిస్టరీ థ్రిల్లర్ నేర నేపథ్యంతో తెరకెక్కిన ఈ మూవీ జేఎస్కే సతీష్ కుమార్ ఈ మూవీని నిర్మించి దర్శకత్వం వహించగా, ఇందులో బాలాజీ మురుగదాస్, సందిని తమిళరసన్, రవిత మహాలక్ష్మి ముఖ్య పాత్రలు పోషించగా, మార్చి 14 నుండి తమిళ ఓటీటీలో స్ట్రీమింగ్ కానుంది. ఇక టాలీవుడ్ మూవీ రామం రాఘవం.
మూవీ ధనరాజు కొరనాని దర్శకత్వం వహించగా, ఇందులో సముద్రకని, ధనరాజు, ప్రమోదిని, సత్యం, పృథ్వీరాజు ప్రధాన పాత్రలు పోషించగా, మూవీ మార్చి 14 ఈటీవీ విన్ను అలాగే సన్నెట్లో తెలుగుతో పాటు తమిళ్లో కూడా స్ట్రీమింగ్ కానుంది. అలాగే మరో టాలీవుడ్ మూవీ ఏజెంట్. అక్కినేని అఖిల్ నటించిన ఈ మూవీ ఎప్పుడో ఓటీటీలో రావాల్సింది ఇప్పుడు దాకా ఆగింది. ఈ మూవీని సురేందర్ రెడ్డి దర్శకత్వం వహించగా, ఇందులో అఖిల్, మమ్ముట్టి, వైద్య ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ మార్చి 14 నుండి సోనీ లివ్లో అన్ని లాంగ్వేజీల్లో స్ట్రీమింగ్ కానుంది. అలాగే మలయాళం మూవీ పోర్మాన్ డార్క్ కామెడీ యాక్షన్ థ్రిల్లర్ గా తెరకెక్కిన ఈ మూవీ శంకర్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఇందులో బాసిల్ ట్రోసిల్, భజన్ గోపు, జోమోల్ జోస్, ఆనంద్ మన్మథన్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ మార్చి 14 నుండి అన్ని లాంగ్వేజీల్లో జియో హాట్స్టార్ లో స్ట్రీమింగ్ కానుంది. అలాగే బాలీవుడ్ మూవీ బే హ్యాపీ మంచి ఫ్యామిలీ డ్రామా చిత్రం. రిమో డిసోజా ఈ మూవీకి దర్శకత్వం వహించగా, అమితాబ్ బచ్చన్, నోరా ఫతేహి, షేక్ బచ్చన్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ మార్చి 14 నుండి ప్రైమ్ వీడియోలో స్ట్రీమింగ్ కానుంది. అలాగే మలయాళ మూవీ ఓరు జాతికి జాతకం రొమాంటిక్ కామెడీ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ ఎం మోహన్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఇందులో వినీత శ్రీనివాస్, నిఖిల విమల, బాబు ఆంటోనీ, కాయదు లోహర్, ఇషా తల్వార్, పూజ మోహన్ రాజు ముఖ్య పాత్రలు పోషించగా, మూవీ మార్చి 14 నుండి మనోరమ ఎంఎక్స్ లోను అలాగే సోనీ లివ్ లోను స్ట్రీమింగ్ కానుంది. అలాగే Hollywood movie Mona Disney animational studio నిర్మించిన ఈ movie America animational musical adventure చిత్రం. మోనాకు సీక్వెల్ గా దీనిని డేవిడ్ డెవిల్ జూనియర్, హజన్ యాంటో మరియు డానా రెడోన్స్ మిల్లర్ సంయుక్తంగా దర్శకత్వం వహించగా, ఇందులో హౌలీ క్రహోల్, పునాన్ నులై సుంగ్ ముఖ్య పాత్రలు పోషించగా, మూవీ మార్చి 14 నుండి ఇంగ్లీష్, హిందీలో జియో హాట్స్టార్ లో స్ట్రీమింగ్ కానుంది. అలాగే మరో Hollywood movie border line thriller suspense కామెడీతో తెరకెక్కించిన ఈ మూవీ జెర్మీ వార్డెన్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఇందులో సమర్ వికేల్, రేణి కల్పన్, డేస్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ మార్చి 14 నుండి ఇంగ్లీష్ లో ప్రైమ్ వీడియోలో రెంట్కి స్ట్రీమింగ్ కానుంది. అలాగే మరో Hollywood movie the electrical state America science fiction adventure comedy చిత్రం. ధోని మరియు జోస్లాప్ సంయుక్తంగా దర్శకత్వం వహించగా, క్రిష్ పాట్, లిల్లీ బన్నీ బ్రౌన్, డి అరేపన్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ మార్చి 14 నుండి నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ కానుంది. అలాగే ఇండోనేషియా మూవీ పనిత అప్లై నేరెకా ఈ మూవీ సస్పెన్స్ థ్రిల్లర్ భయానక చిత్రం. పరిషత్ లుటూబా ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఇందులో పేర్బీ రస్టంటి అంటారా సిరా జమిత ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ మార్చి 14 నుండి నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ కానుంది. మరో Indonesia movie cult of the seven ocean super natural horror thriller గా తెరకెక్కిన ఈ మూవీ జేవో ఈ మూవీకి దర్శకత్వం వహించగా, హరి ఇర్ఫాన్, డ్రియన్ మిచేట్, షియన్ సుగియోచో ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ మార్చి 14 నుండి నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ కాను. అలాగే మరో Hollywood web series dope ద్రీప్ America crime డ్రామాగా తెరకెక్కించిన ఈ సిరీస్ బియన్ టెర్రీ హైరీ, కార్నర్ మౌరా, లిన్ హర్లాండ్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ సిరీస్ మార్చి 14 నుండి ప్లే టీవీలో స్ట్రీమింగ్ కానుంది. అలాగే తమిళ మూవీ 2K love story. తను ఈ మూవీని రచించి మరియు దర్శకత్వం వహించగా, రొమాంటిక్ కామెడీ డ్రామాగా తెరకెక్కిన ఈ చిత్రం జగదీష్, మీనాక్షి గోవిందరాజన్ ప్రధాన పాత్రలో, అలాగే బాలశంకర్, ఆంటోనీ భాగ్యరాజ్, జయశంకర్, వినోది వైద్యశంకర్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ మార్చి 14 నుండి తమిళ ఆహా ఓటీటీలో స్ట్రీమింగ్ కానుంది. అలాగే మరో తమిళ మూవీ కాదల్ ఎప్పొద్దు ఉదయమాయ్. మూవీ జయప్రకాష్ రామకృష్ణ రచించి మరియు దర్శకత్వం వహించగా, ఇందులో వినిత, రోహిణి ప్రధానమైన పాత్రలు పోషించగా, లియో జోషన్, అనుష ప్రభు ముఖ్య పాత్రలు పోషించగా, మార్చి 14 నుండి ఈ మూవీ తమిళ ఓటీటీలో స్ట్రీమింగ్ కానుంది. అలాగే Hollywood movie Aurora romantic action డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ ఇన్ బేకర్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఇందులో మైకీ మెడిసాన్, పాల్ వెన్మాన్, మీరా బోగిసోన్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ మార్చి 14 నుండి జియో హాట్స్టార్ లో స్ట్రీమింగ్ కానుంది. అలాగే తమిళ మూవీ రింగ్ రింగ్ ఫ్యామిలీ కామెడీ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ శక్తివేలు జగన్ నారాయణ ఈ మూవీని కలిసి రచించి మరియు దర్శకత్వం వహించగా, ఇందులో ప్రవీణ్ రాజు, వివేక ప్రసన్న, సి అగర్వాల్, డేవియా పోర్టల్, అర్జున్ స్వయసిద్ధ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ మార్చి 14 నుండి తమిళ ఓటీటీలో స్ట్రీమింగ్ కానుంది. అలాగే తెలుగు మూవీ హత్య సస్పెన్స్ థ్రిల్లర్ గా తెరకెక్కిన ఈ మూవీ విద్య బస్వం ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఇందులో రవివర్మ, రమ్య బాలకృష్ణ, చందన్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ మార్చి 14 నుండి ప్రైమ్ లో స్ట్రీమింగ్ కానుంది. అలాగే మలయాళ మూవీ త్రయం సస్పెన్స్ థ్రిల్లర్ గా తెరకెక్కిన ఈ మూవీ సతీష్ చంద్రశేఖర్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఇందులో డైనా డేవిన్స్, రాహుల్ మదన్, అను మోహన్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ మార్చి 14 నుండి ప్రైమ్ లో స్ట్రీమింగ్ కానుంది. అలాగే తమిళ మూవీ రాజా కిలి ఉపపతి రామయ్య దర్శకత్వం వహించిన ఈ మూవీ ఫ్యామిలీ ఎమోషనల్ డ్రామాగా ఈ మూవీని తెరకెక్కించగా, ఇందులో తంబి రామయ్య, సముద్రకని ప్రధాన పాత్రలు పోషించగా, సురేంద్ర స్వింగు, దీపక్ శంకర్ పాత్రలు పోషించగా, ఈ మూవీ మార్చి 14 నుండి తమిళ ఓటీటీలో స్ట్రీమింగ్ కానుంది. అలాగే మరో తెలుగు మూవీ జాతర యాక్షన్ అడ్వెంచర్ గా తెరకెక్కించిన ఈ మూవీ సందీప్ బాబు ఈ మూవీకి దర్శకత్వం వహించగా, అలాగే మేల్ లీడ్ రోల్ లో కూడా నటించారు. రాజ్ దీపక్, ఆర్కే పెనపాల్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ మార్చి 14 నుండి ప్రైమ్ వీడియోలో స్ట్రీమింగ్ కానుంది. అలాగే మరో తెలుగు మూవీ తల యాక్షన్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ అమ్మ రాజశేఖర్ రచించి మరియు దర్శకత్వం వహించగా, ఇందులో అమ్మ రాగిణి రాజు, గీతా సంస్కర్ ప్రధాన పాత్రలు పోషించగా, మార్చి 14 నుండి ప్రైమ్ వీడియోలో స్ట్రీమింగ్ కానుంది. అలాగే మరో తమిళ మూవీ నేర నేర సూర్యన్ సంయుక్తన్ విజన్ ఈ మూవీకి రచించి దర్శకత్వం వహించగా, ఇందులో కుట్టి కృష్ణమూర్తి, గజరాజన్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ మార్చి 14 నుండి తమిళ ఆహాలో స్ట్రీమింగ్ కానుంది. అలాగే మరో తమిళ మూవీ సీసా సస్పెన్స్ థ్రిల్లర్ క్రైమ్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ గుణ సుబ్రహ్మణ్యం ఈ మూవీని రచించి మరియు దర్శకత్వం వహించగా, ఇందులో నట్టి సుబ్రహ్మణ్యం, నిశాంత్ రెష్పాన్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ మార్చి 14 నుండి తమిళ ఆహాలో స్ట్రీమింగ్ కానుంది. ఇక తెలుగు మూవీ అర్జున పాల్గొన తేజ మర్ని ఈ మూవీకి దర్శకత్వం వహించగా, శ్రీ విష్ణు, అమృత అయ్యర్ ప్రధాన పాత్రలు పోషించగా, ఈ మూవీ మార్చి 14 నుండి ప్రైమ్ వీడియోలో స్ట్రీమింగ్ కానుంది. అలాగే హాలీవుడ్ మూవీ గ్లాడియేటర్ 2 చిత్రాత్మక కథతో తెరకెక్కించిన ఈ మూవీ స్కాట్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఇందులో పాల్ మోనాల్, ట్రో పాస్కల్, జోసెఫ్ కీన్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ మార్చి 14 నుండి ఇంగ్లీష్ లో ప్రైమ్ లో స్ట్రీమింగ్ కానుంది. అలాగే మరో తెలుగు మూవీ మన్యం వీరుడు జీవిత చరిత్ర ఆధారంగా తెరకెక్కించిన ఈ మూవీ ఎక్కల నరేష్ రచించి మరియు దర్శకత్వం వహించగా, ఇందులో శాంతివర్మ భూపతి, పూల దామోదర్, జీవి త్రివిక్రమ్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ మార్చి 14న ప్రైమ్ వీడియోలో స్ట్రీమింగ్ కానుంది. అలాగే కన్నడ మూవీ హిరణ్య, ప్రవీణ్ అచ్యుత్ ఈ మూవీని రచించి మరియు దర్శకత్వం వహించగా, మూవీ యాక్షన్ అడ్వెంచర్ గా తెరకెక్కించగా, హూరి కార్తీక్, రాజు వర్ధన్, రవీంద్రరావు ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ మార్చి 14 నుండి సన్ నెట్ లో స్ట్రీమింగ్ కానుంది. అలాగే మరో కన్నడ movie forest, suspense thriller comedy డ్రామాగా తెరకెక్కించిన ఈ మూవీకి చంద్రమోహన్ దర్శకత్వం వహించగా, అవినాష్ చిక్కన్న, గురునందన్ ముఖ్య పాత్రలు పోషించగా, మూవీ మార్చి 14న ప్రైమ్ లో స్ట్రీమింగ్ కానుంది. అలాగే బాలీవుడ్ మూవీ మానవాస్, కుటుంబ నాటకీయ చిత్రంగా తెరకెక్కించిన ఈ మూవీ శర్మ ఈ మూవీకి దర్శకత్వం వహించారు. ఇందులో రాజ్పాల్ యాదవ్, సిమ్రన్ కౌర్, ఖుష్బూ సుందర్, సునీ కల్సేకర్ ముఖ్య పాత్రలు పోషించగా, మూవీ మార్చి 14 నుండి జీ5 లో స్ట్రీమింగ్ కానుంది. అలాగే మరో బాలీవుడ్ మూవీ ఎమర్జెన్సీ, రాజకీయ నేపథ్యంగా చరిత్రాత్మకంగా తెరకెక్కించిన ఈ మూవీని కంగనా రనౌత్ గారే రచించి మరియు దర్శకత్వం వహించగా, అలాగే ఈ మూవీలో మెయిన్ లీడ్ రోల్ కూడా నటించారు. మానికా చౌదరి, అనుపమ ఖేర్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ మార్చి 14 నుండి నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ కానుంది. అలాగే హాలీవుడ్ మూవీ కంపెనీయర్, America science fiction thriller cinema లో సోఫీ దచర్, జాక్ క్వైడ్ ముఖ్య పాత్రలు పోషించగా, అంకాడు రచించి మరియు దర్శకత్వం వహించగా, అవి మార్చి 14 నుండి బిఎంఎస్ లో స్ట్రీమింగ్ కానుంది. అలాగే డ్రైని బెంగాలీ సిరీస్, రొమాంటిక్ థ్రిల్లర్ గా తెరకెక్కించిన ఈ సిరీస్ అన్ని రుణ్య మహీద్, సుజిత్ కుమార్ బార్బాన్, స్వదీష్ దాస్ ముఖ్య పాత్రలు పోషించగా, సిరీస్ మార్చి 14 నుండి బెంగాలీ ఓటీటీలో స్ట్రీమింగ్ కానుంది. అలాగే మరో తెలుగు మూవీ మేస్త్రి కిల్లింగ్, సస్పెన్స్ థ్రిల్లర్ గా తెరకెక్కించిన ఈ మూవీ సూరపల్లి వెంకటరమణ ఈ మూవీకి దర్శకత్వం వహించారు. ఇందులో సాయి కుమార్, పార్వతీశం, ఐశ్వర్య ఉల్లంగల, ఆరిక ప్రధాన పాత్రలు పోషించగా, మూవీ మార్చి 14 నుండి ఎంఎస్ లోను మరియు ఆహాలోను స్ట్రీమింగ్ కానుంది. అలాగే Turkish web series senate series ఆధారంగా ఈ సిరీస్ తెరకెక్కించగా, ఫాస్ట్ ఓపెర్ డ్రామాగా తెరకెక్కించిన ఈ సిరీస్ ఎస్రా సోనాబర్, ట్రక్ అటాన్, నీలా అడ్డా ముఖ్య పాత్రలు పోషించగా, ఈ సిరీస్ మార్చి 14 నుండి ఇండియాలో అన్ని లాంగ్వేజ్ల్లో ఎంఎక్స్ లో స్ట్రీమింగ్ కానుంది. అలాగే Japanese movie cross point, action suspense thriller గా తెరకెక్కించిన ఈ మూవీ టోనీ ఆర్జిఎస్ రచించి మరియు దర్శకత్వం వహించగా, కార్లో అస్వినో, హీరో హీరా ఇకుషిమా ముఖ్య పాత్రలు పోషించగా, మూవీ మార్చి 14 నుండి తెలుగుతో పాటు అన్ని లాంగ్వేజ్ల్లో నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ కానుంది. అలాగే ఘర్ కి బాత్ హర్యానా మూవీ ఫ్యామిలీ డ్రామాగా తెరకెక్కించగా, మూవీ మార్చి 13 నుండి స్టార్ గన్ ఓటీటీలో స్ట్రీమింగ్ కానుంది. గుజరాతీ మూవీ కలే లాగించే, రొమాంటిక్ కామెడీ కుటుంబ నేపథ్యంతో తెరకెక్కించిన ఈ మూవీ మాయన్ మెక్రేని ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఇందులో పరీక్షిత్ తమలియా, పూజా జోష్, ప్రసన్న ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ మార్చి 14 నుండి ఓటీటీలో స్ట్రీమింగ్ కానుంది. అలాగే జపనీస్ వెబ్ సిరీస్ మొగురా, నేర నేపథ్యంతో సస్పెన్స్ థ్రిల్లర్ గా సాగే ఈ సిరీస్ నిమిడి జెన్రాక్ సన్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ సిరీస్ 14 నుండి నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ కానుంది. ఇక బాలీవుడ్ మూవీ తుల్మారే సుల్లు, ఫ్యామిలీ డ్రామాగా తెరకెక్కించిన ఈ మూవీ సురేష్ త్రివేణి ఈ మూవీ రచించి దర్శకత్వం వహించగా, ఇందులో విద్యా బాలన్ టైటిల్ రోల్ లో పోషించగా, కనక కౌల్, నేహా సిపియా పాత్రలు పోషించగా, ఈ మూవీ 14 నుండి ప్రైమ్ లో స్ట్రీమింగ్ కానుంది. టేలా Of two sisters. Ji పూన్ రచించి మరియు దర్శకత్వం వహించగా, దక్షిణ కొరియా సైకాలజీకి భయానక చిత్రం ఇది. లిన్సు జమ్, ఎఫ్ జంగ్ హాక్, కప్ సు ముఖ్య పాత్రలు పోషించగా, మూవీ మార్చి 14 నుండి ప్రైమ్లో స్ట్రీమింగ్ కానుంది. అలాగే మరో కొరియన్ మూవీ బెడ్ వీడ్. దక్షిణ కొరియా భయానకర చిత్రం ఇది. ఇందులో సియో హెమ్సీ హింగ్, సమ్ హోన్ ముఖ్య పాత్రలు పోషించగా, సియోల్ సుజంగ్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఈ మూవీ మార్చి 14 నుండి ప్రైమ్ లో స్ట్రీమింగ్ కానుంది. Hollywood web series Ill of Time season 3. Adventure గా తెరకెక్కిన ఈ సిరీస్ మార్చి 13 నుండి అమెజాన్ ప్రైమ్ లో స్ట్రీమింగ్ కానుంది. అలాగే దోప్ దీప్ web series. Crime thriller family డ్రామాగా తెరకెక్కిన ఈ సిరీస్ 14 నుండి యాపిల్ ప్లే టీవీలో స్ట్రీమింగ్ కానుంది. ఇవండి ఈ వారం రిలీజ్ కాబోయే ఓటీటీ మూవీస్ అండ్ వెబ్ సిరీస్లు. వీటిలో మీకు నచ్చిన మూవీస్, వెబ్ సిరీస్ చూసి ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.